దేశవ్యాప్తంగా కలకలం రేపిన బెంగాల్ హత్యాచార ఘటనపై ఆలస్యంగా FIR దాఖలు చేయడం పట్ల బెంగాల్ సర్కార్ తీరుపై సుప్రీంకోర్టు మండిపడింది. సుమోటోగా విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ DY Chandrachud సారథ్యంలోని ముగ్గురు సభ్యుల ధర్మాసనం ఈ ఘటన ద్వారా దేశవ్యాప్తంగా డాక్టర్ల భద్రతపై క్రమబద్ధమైన సమస్యలను లేవనెత్తినట్లు పేర్కొంది. మహిళలు పనికి వెళ్లలేకపోతే, వారికి భద్రత లేకపోతే వారికి సమానత్వం నిరాకరించినట్లేనని సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ అన్నారు. FIR ఆలస్యంగా నమోదు చేయడంపై మండిపడిన ధర్మాసనం ఆసుపత్రి యంత్రాంగం ఏం చేస్తోందని ఆక్షేపించింది. నేరాన్ని ముందుగానే గుర్తించినట్లు కనిపిస్తున్నా వైద్య కళాశాల ప్రిన్సిపల్ ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేసినట్లు ధర్మాసనంలో మిగతా న్యాయమూర్తులు justice JB Pardiwala, justice Manoj Mishra అన్నారు. బెంగాల్ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేసిన ధర్మాసనం ఆర్జీకర్ ఆసుపత్రిలోకి వేలాది మంది అల్లరి మూకలు ఎలా ప్రవేశించారని ప్రశ్నించింది. ఈ కేసులో ఎల్లుండిలోపు అఫిడవిట్ దాఖలు చేయాలని సుప్రీంకోర్టు ధర్మాసనం సీజేఐని ఆదేశించింది. వైద్యుల భద్రత కోసం 10 మంది సభ్యులతో జాతీయ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయనున్నట్లు సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రకటించింది. ఈ బృందానికి surgeon vice admiral RK Sarin సారథ్యం వహించనున్నారు. సుప్రీంకోర్టు టాస్క్ ఫోర్స్లో ప్రముఖ వైద్య నిపుణుడు AIG MD doctor Nageswara Reddy, AIIMS director శ్రీనివాస్కు కూడా చోటు దక్కింది.